ప్రమాదరహితంగా వ్యవహరించిన డ్రైవర్లకు అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ చేతుల మీదుగా ఘనంగా సన్మానాన్ని శుక్రవారం ఉదయం అనంతపురం నగరంలోని ఆర్టీసీ బస్టాండ్లోని డిపోలో ప్రత్యేకంగా అభినందన సభను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్టీసీ డ్రైవర్లు అత్యంత బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ ఎలాంటి ప్రమాదాలు చోటు చేసుకోకుండా తమ డ్రైవింగ్ నిర్వహించడమే కాకుండా ఆర్టీసీకి లాభాలు చేకూరే విధంగా చేసిన వారి సేవలు ఎంతో అభినందనీయమని జిల్లా ఎస్పీ కొనియాడారు. ప్రమాదాలు లేకుండా నిర్వహించడం చాలా గర్వకారణమని తెలిపారు.
యాక్సిడెంట్ రేట్ అనేది చాలా ఓవరాల్ కార్పొరేషన్లో కూడా బాగా తగ్గి ఉంది. అండ్ అనంతపురం యాక్చువల్లీ చూడాలంటే సో వెరీ గుడ్. సో అలాగే 2014-15 ఇలాగే కొనసాగించి నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ ఇంకా తగ్గించాలని మిమ్మల్ని కోరుకుంటూ, దాంతోపాటు ఎన్రోల్ అయ్యి అప్పటి నుంచి ఇప్పటిదాకా రాముడు గారు అండ్ ఆంజనేయులు గారు సర్వీస్ ఉన్నప్పటికీ కూడా యాక్సిడెంట్ ఫ్రీ డ్రైవర్స్ కింద మీరు సేవలు అందిస్తుంటాము. రోడ్లో ఆటో డ్రైవర్లు చాలామంది ఆ గ్లాస్కి ఒక మొబైల్ ఫోన్ ఒకటి పెట్టేసుకొని, ఇయర్ ఫోన్ పెట్టుకొని కూడా ఆ 1 సెకండ్, ఆ 10 సెకండ్లు మీరు కొంచెం నెగ్లెక్ట్ చేసిన ఆ 10 సెకండ్లోనే కూడా దృష్టి పెట్టండి. Because మిగతా వెహికల్స్లో మ్యాక్సిమం ఫెటాలిటీ 3, 4, 5 అంతే ఉంటాయి. బట్ ఒక బస్కి ఏదైనా జరిగింది, ఒక బస్ యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అయింది, లేదా డ్రైవర్కి ఏదైనా హార్ట్ అటాక్ లాంటివి హెల్త్ ఇష్యూస్ వచ్చాయి అంటే సో మేజర్ ఫెటాలిటీస్ ఉంటాయి. 20 మెంబర్స్, 30 మెంబర్స్ బస్ నిండా ప్యాసింజర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళందరి జీవితాలని మీ చేతితో మీ చేతుల్లో ఉంటాయి. సో దాన్ని మీరందరూ కూడా జాగ్రత్తగా ఇన్ని సంవత్సరాలు ఎలాగా నడిపించుకొని వస్తున్నారు అంతే జాగ్రత్తతో, అంతే రెస్పాన్సిబిలిటీతో మీరు మీ సేవల్ని కొనసాగిస్తారని కోరుకుంటూ thank you so much.
ముగ్గురిని మన ఎస్పీ గారి చేతుల మీదుగా సన్మానించుకున్నాము. మొట్టమొదటిగా టీవీ వారికి 1500 రూపాయలు క్యాష్ అవార్డు ఇస్తూ ఉన్నాము. 92లో అపాయింట్ అయ్యారు. ఇప్పటి వరకు చిన్న ప్రమాదం కూడా లేకుండా చక్కగా నిర్వర్తించిన వన్ డే సార్. సో వీరికి 1250 రూపాయలు క్యాష్ అవార్డు ఇస్తూ ఆయన్ని సన్మానించుకుందాం. Third best Tirupati sir సన్మానిస్తారు.
Madam, madam.
Anantapur region నుండి 37వ రోడ్డు భద్రతా వారోత్సవాలు ఇవాళ జరుపుకుంటున్నాము. దీని సందర్భంగా మేము ఈ మాసోత్సవము జరిపాము. ఇదంతా కూడా నేషనల్ వైడ్ ప్రోగ్రామ్. ఇందులో ఏంటి అని అంటే ఆర్టీసీ అందులో anantapur రీజను ప్రతి 1,00,000 కిలోమీటర్లకు యాక్సిడెంట్ రేట్ చూస్తే it is 0.04, చాలా తక్కువగా ఉంది. ఆ సందర్భంగా మేము ఇదంతా కూడా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే మా దగ్గర డ్రైవర్స్ దగ్గర దగ్గర ఒక 36 సంవత్సరాలుగా కూడా ఒక చిన్న గీత కూడా బస్ మీద పడకుండా జీరో యాక్సిడెంట్ డ్రైవర్స్గా నిలబడడం జరిగింది. వాళ్ళందరినీ ఇవాళ సన్మానించుకుంటున్నాము. So for that we are very happy that మా drivers very very trained drivers. అలాగే సేఫ్టీకి మేము చాలా పెద్ద పీట వేస్తాము. ఆర్టీసీ అంటేనే సురక్షితమైన ప్రయాణం. ఆ సురక్షితమైన ప్రయాణంలో ముఖ్యంగా రథసారథులైన మా డ్రైవర్స్ పాత్ర ఎంతైనా ఇందులో ఉంది. So they are very good at driving. వారిని ఇవాళ సన్మానించుకుంటున్నాం.
సో ఎంతమంది డ్రైవర్లు రీజన్?
ఇప్పుడు జోన్ తరపున ఇద్దరు మన రీజన్ నుండి వచ్చారు. ఒకరు తాడిపత్రి డిపో అండ్ ఒకరు anantapur డిపో. అలాగే రీజన్ బెస్ట్గా ఒకరు ముగ్గురు, అలాగే ప్రతి డిపోకి ముగ్గురిని సెలెక్ట్ చేసాం. 7 డిపోలు ఉంటే 7 డిపోలకి ముగ్గురు ముగ్గురిని సెలెక్ట్ చేయడం జరిగింది. వీళ్ళు అందరూ సుమారుగా రమారమి 30 సంవత్సరాల పైనే, అంటే ఫస్ట్ బెస్ట్ వచ్చిన ఇద్దరు జోన్లు అయితే 36 సంవత్సరాలు యాక్సిడెంట్ ఫ్రీ ఉన్నారు. మన రీజన్ వాళ్ళైతే 33 సంవత్సరాలుగా యాక్సిడెంట్ ఫ్రీ డ్రైవర్స్ ఉన్నారు. అలాగా తీసుకోవటం జరిగింది. వాళ్ళను సన్మానించుకోవడం జరుగుతుంది. Okay, thank you.